Welcome to Manam TV. తాజాగా మనం చూస్తున్నాము, భర్త భార్యని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి మరీ చంపిన భర్త. ఇతను మనిషా మరి ఇంకేంటా? ఒక మృగంలా, మృగం కంటే కూడా మరి దారుణంగా ఘోరంగా ప్రవర్తించిన ఒక భర్త, ఒక మనిషి గురుమూర్తి అనే వ్యక్తి మీర్పేటలో ఇవాళ మనం చూస్తున్నాము. ఒక వ్యక్తి ఆర్మీలో పనిచేసి వచ్చిన తర్వాత అతను రిటైర్ అయిపోయి కూడా ఉన్న వ్యక్తి. అతను ఏది చదువు సంధ్య లేని ఒక అమాయకుడు కూడా కాదు. ఒక ఆర్మీలో ఉంటూ ఇంత ఘోరానికి ఎలా పాల్పడ్డాడు గురుమూర్తి అనే వ్యక్తి? 11 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. మరి ఆయనకి 2 సంతానాలు కూడా ఉన్నాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కూడా ఉన్నారు. ఇంత మంచి కుటుంబం, పిల్లలతో ఉండాల్సిన ఒక వ్యక్తి భార్యపై ఒక అనుమానంతో ఇంత దారుణానికి పాల్పడ్డాడు. అసలు ఎక్కడా కూడా పోలీసులకి ఆధారాలు దొరకకుండా ఇంత దారుణం జరిగింది. మరి గురుమూర్తి అనే వ్యక్తి భార్యపై ఎందుకు అనుమానించబడి జరిగింది? 13న గురుమూర్తికి తన భార్యకి గొడవ జరిగింది. దాని తర్వాత ఒక 2-3 రోజుల్లోనే ఈ విషయం వాళ్ళ అత్తమామలకి చెప్పడం జరిగింది. కానీ నిజానికి ఈ 3 రోజులు ఏదైతే ఉందో అప్పటికే భార్యని చంపేసినట్టుగా మనకు వెలుగులోకి వచ్చింది. మరి వాళ్ళ అత్తమామలతో కూడా ఈ నెల జనవరి 18వ తారీఖున అత్తమామలతో గురుమూర్తి కూడా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి గురుమూర్తి వాళ్ళ అత్తమామలతో కూడా వెళ్ళాడు. అంటే ఇక్కడ చూడాలి, 13న గొడవైన సంగతి వాళ్ళ అత్తమామలకి కూడా పండగ తర్వాత చెప్పడం జరిగింది. అంటే మీ కూతురు నాతో గొడవపడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అంటూ కూడా గురుమూర్తి తన తల్లిదండ్రులకి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అంటే ఈ సంక్రాంతి తర్వాత వెతికిన తర్వాత కూడా ఎక్కడా కూడా తను బయటికి వెళ్ళినట్టు కూడా కనిపించలేదు పోలీసులకి. మరి తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళింది అంటూ కూడా పోలీసులకి ఫిర్యాదు చేసిన తర్వాత మామలతో గురుమూర్తి కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి అక్కడ పోలీసులు ఫస్ట్ ఎవరిని అనుమానించాలనేది కూడా వాళ్ళకి తేల్చలేకపోయారు. అసలు ఎలా జరిగింది? ఎందుకంటే ముఖ్యంగా పోలీసులు ఏది గమనించుకున్నారంటే అతను ఏ ఆధారాలు దొరకకుండా కూడా గురుమూర్తి అనే వ్యక్తి చాలా చాలా పకడ్బందీగా ప్లాన్ చేయడం జరిగింది. ఈ ముక్కలు ముక్కలుగా నరికేయడానికి అతను బయట కొట్టులో, చికెన్ కొట్టుకు మనం వెళ్తే చూస్తూ ఉంటాము, చికెన్ ముక్కలు చేసి ఒక మొద్దు కూడా ఉంటుంది. అలాంటి ఒక మొద్దుపై తన భార్యని ముక్కలు ముక్కలుగా నరికాడు. మరి తన భార్యని అనుమానంతోనే ఇంత అఘాయిత్యానికి పాల్పడ్డాడా? మరి ఇప్పుడు 18 తారీఖున ఏదైతే ఫిర్యాదు చేశారో పోలీసులు దాని తర్వాత విచారించడం మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పటికీ కూడా వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చూసినా ఆధారాలు దొరకని పరిస్థితి.
ఫస్ట్ ఎవరిని అనుమానించాలి, అసలు ఏం జరిగింది, బ్రతికుందా, చనిపోయిందా, ఎక్కడికి వెళ్ళింది, ఆత్మహత్య హత్య అనేది కూడా తేల్చలేని పరిస్థితి. మొట్టమొదటిగా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తన ఫోన్ని ట్రేస్ చేయడం చూశారు. అంటే ఫోన్ని తన లొకేషన్ ఎక్కడుంది అనేది కూడా వాళ్ళు గమనించారు. సరే, ఇక్కడ ఇదంతా చూసుకుంటే గురుమూర్తి అనే వ్యక్తి రెండు ఆధారాలతో బయటపడ్డాడు. అంటే మనం మొదటిది తన భార్య యొక్క ఫోన్ నంబర్ని ట్రేస్ చేసి చూడగా తన యొక్క లొకేషన్ 13వ తారీఖు నుంచి కూడా అదే ఇంట్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి రెండవది చూసుకుంటే ఏదైతే తన భార్యని నరికి తను కుక్కర్లో ఉడికించే కంటే ముందు కూడా తను రిహార్సల్స్ కూడా చేయడం జరిగింది. అంటే కుక్కని కూడా నరికి అదే విధంగా ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనేది కొన్ని రిహార్సల్ కూడా చేసుకొని మరీ తన భార్యని ఇలా నరికి చంపడం జరిగింది. మరి ఈ నరికిన తర్వాత ఇంట్లో కూడా ఎక్కడ రక్తపు మరకలు కూడా దొరకకుండా జాగ్రత్త పడ్డాడు గురుమూర్తి. మరి తన భార్యని చంపి ఈ యొక్క కుక్కర్లో ఉడికించిన తర్వాత ఎండలో పెట్టి మరీ పొడి చేశాడు. పొడి చేసిన ఆ ముక్కల్ని చెరువులో పడేశాడు. ఈ చెరువులో పడేసిన తర్వాత అతను ఏమీ తెలియనట్టుగా నటించడం జరిగింది. మరి పోలీసులు సీసీ ఫుటేజ్లో కూడా పరిశీలించిన తర్వాత తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అన్న ఒక్క మాటతో ఫుటేజ్లన్నీ కూడా పరిశీలించడం జరిగింది. కానీ ఎక్కడ తన భార్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినట్టు ఎక్కడా కనిపించలేదు. ఇదే పరిస్థితి. మరి పోలీసులు ఎవరిని అనుమానించాలి అంటూ కూడా ఫుటేజ్లన్నీ కూడా చూస్తూ ఉండగా ఒక ఫుటేజ్లో తన భర్త గురుమూర్తి అనే వ్యక్తి బకెట్ని పట్టుకొని చెరువులో పడేస్తూ ఉండగా ఒక ఫుటేజ్లో దొరకబడ్డాడు. మరి ఈ రెండు ఆధారాలు, మొదటిది ఫోన్ ట్రాపింగ్, ఫోన్ ఏదైతే లొకేషన్ ఎక్కడైతే ఇంట్లోనే ఉంది అని మనకి దొరికిన ఆధారం మొదటిది. రెండవది బకెట్తో అతను ఈ ఏదైతే తన భార్య ముక్కల్ని చెరువులో వేయడానికి వెళ్తున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్లో ఒకటి మాత్రం దొరకడం వల్ల ఈ రెండు ఆధారాలతో గురుమూర్తి అనే వ్యక్తి బయటపడడం జరిగింది. మొట్టమొదటిగా మరి తన భర్తని గురుమూర్తిని పోలీసులు విచారిస్తుండగా కూడా తను చాలా క్రూరంగా, అంటే చాలా ఒక యాటిట్యూడ్తో నేను చేశాను, అవును చంపాను అని కూడా ఒప్పుకోవడం జరిగింది. విచారణలో కూడా చాలా ఒక ఆర్మీలో పనిచేసి వచ్చిన తర్వాత కూడా అతని ఇలాంటి ఒక మెంటాలిటీ, ఇలాంటి ఒక మనస్తత్వం ఎలా ఉంది, ఇంత క్రూరంగా, ఇంత ఘోరంగా. అది కూడా తనకి సంతానం అంటే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఎందుకు ఆడవాళ్లపై ఇంత అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇంత ఘోరాది ఘోరంగా ఎందుకు భర్తలు ప్రవర్తిస్తున్నారు, అసలు మన దేశం ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుంది, ఇన్ని మహిళా సంఘాలు ఉన్నాయి, ఎవరిని ప్రశ్నించట్లేదా, భార్యలు ఎందుకు ఇంత భయపడుతూ బతకాల్సిన పరిస్థితి? ఒకవేళ ఒక భర్తకి భార్యకి ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ, గొడవలైనప్పటికీ ఎన్నో రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాల వల్ల వాళ్ళు విడిపోవడానికి ఎన్నో ఎన్నో దారులు ఉన్నాయి, మనం చూస్తూనే ఉంటాము. రోజు రోజుకి భార్య భర్తలకి గొడవలు పడడంతో కోర్టు మెట్లు ఎక్కే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. మరి అదే విధంగా గురుమూర్తి కూడా తన భార్యతో ఒకవేళ తనకి నిజంగానే అనుమానం ఉంది అన్నప్పటికీ కూడా ఉంటే దూరం ఉండాలి, దూరం చేసుకునే ప్రయత్నం కూడా చేసుండొచ్చు. కానీ ఎందుకు ఇంత అఘాయిత్యానికి పాల్పడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఒక ప్రాణిని ఎందుకు ఇంత ఘోరంగా చేశాడు? అసలు గురుమూర్తి ఇంత దారుణంగా చేయాలి అంటే, ఇంత దారుణంగా హత్య చేసే ఒక మెంటాలిటీ అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ హత్యకి ముందు కూడా గురుమూర్తి అనే వ్యక్తి అసలు ఆర్మీలో కూడా వాళ్ళకంటూ చాలా నాలెడ్జ్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఆర్మీలో మనం చూస్తూనే ఉంటాము ప్రతి ఒక్క మెంటాలిటీ అంటే ఇలాంటి ఒక క్రైమ్ సంబంధించి కొన్ని నాలెడ్జ్ కూడా వాళ్ళు సేకరిస్తూ ఉంటారు. అదేవిధంగా గురుమూర్తి అనే వ్యక్తి కూడా తన భార్యని చంపే కంటే ముందు కూడా దొరకకుండా ఉండడానికి కొన్ని ఎంక్వైరీలు కూడా చేయడం జరిగింది. అంటే కొన్ని వీడియోస్ కూడా చూసి మరీ ఎక్కడా కూడా ఆధారం లేకుండా దొరకకుండా ప్రయత్నించాడు. మరి పోలీసులకి కూడా ఇది చాలా చాలా పెద్ద టాస్క్గా మారిందనే చెప్పుకోవాలి. భార్యలు ఎందుకు భయపడాల్సిన పరిస్థితి వస్తోంది? భర్తలు అనుమానం అనే వ్యక్తంతో భార్యలపై ఎందుకు ఇంత సంఘటన, ఎందుకు ఇంత దారుణానికి పాల్పడుతున్నారు? ఆడవాళ్ళు నిజంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజంగా పెద్దలతో ఒకింట్లో కుటుంబంతో ఉండి కూడా పెద్దలతో కలిసి ఉన్నా కూడా కొంతమంది భర్తలు ఎందుకు ఉమ్మడి కుటుంబంలో ఉంచుకోవట్లేదు? ఎందుకు బయటకు వెళ్ళి మరీ సపరేట్ అవుతున్నారు? వాళ్ళు అలా ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవలు జరుగుతున్నాయి? ఆ గొడవలు ఏదైతే ఆ వ్యక్తిగతంగా వాళ్ళిద్దరూ ఉంటున్న పరిస్థితిలో మాత్రమే ఇలాంటివి ఎక్కువగా వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకు మన దేశంలో ఇలాంటి పరిస్థితి నెలకొంటుంది? దీన్ని ప్రశ్నించే ఒక హక్కు మహిళా సంఘాలకి మాత్రమే ఉంది. ఇలాంటిది మళ్ళీ జరగకుండా ఆపాలి అంటే ప్రభుత్వం కూడా ముందడుగు వేసి, మహిళా సంఘాలు కూడా ముందడుగు వేసి ప్రతి ఒక్క భర్తకి ఒక గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాను.